కాదురా కడ్లాల, మీరు డీజే కాడ లొల్లి పుట్టించిరట, గట్టెట్లా చేసిర్రా అసలు?
అరే కాదురా, ఈ కడ్లకు కూడా అర్థం కాదురా. కడ్లు నోరు తిరగకుండా తాగుతారు. పాపం మా డీజోలేమో తాపకొక పాట పెట్టుమనాలో పెడతా ఉన్నారు. రెండు సెకండ్లకు ఒకసారి పోయి పాట మార్పిస్తారా? ఇంకొకటి అయితే పోయి ఆ పాట పేరే తెలియదు. పోయి అన్నా ఆ పాట అంటాడు. ఆ పాట యూట్యూబ్ లో కూడా దొరకదు.
యూట్యూబ్ లో కాదా దేంట్లో దొరకదురా అసలు. ఒక ఒకసారి ఒక పాట పెట్టినామంటే ఒక నిమిషం మనం నడిపియాలి కదా.
అరే గింతాన పానం తింటాడు. ఇంకొకడు పోతాడు నాగిని అంటాడు, ఒకడు సాసేయి అంటాడు, ఒకడేమో నాగిని వేసుకుంటా దొరుకుడు దొరుకుడు పోతే పోయిన తర్వాత పుర్రె వలిగింది, ఇంట్లోకి రానియలేరు.
ఒరి అక్క ఏయ్
పాప మా డీజే ఆపరేటర్లకు కూడా ఆ పాట యూట్యూబ్ లో లింకిన దొరకదు. ఇంకొకడైతే అమ్మ పండు నన్నయ్యో పండు నన్నయ్యో ఆ పాట ఏమంటాడు. ఆ పాట ఏముంటుందిరా?
ఆ పాటలు కాదు, మీకో దండం మీ పాటలకో దండం రా బాబు.
కట్లకు నోరు తిరిగేది పాట పేరు చెప్పారు, అది లొల్లి పుట్టిస్తారు. పాపం పోయి పోయి అలా ఎత్తి తింటారంటే.
ఈసారి అన్న మంచిగా పోగొట్టుకోరా.
ఏ ఈసారి బరాబర్ చెప్తాం, అందుకే పాటలన్నీ చిట్టి మీద రాసుకున్నాం మేము.
లైక్ it.
ఏ ఒక్కొక్కడు పిసగాడ్లు వస్తారు పాత పాటలు గాలి వానలు వాన నీటిలో ఒకడేమో లవ్ పెళ్ళుడు సాంగ్ ఎగురుతాడు, బీరు మీద పోసుకుంటాడు, నెత్తి మీద వల కొట్టుకుంటాడు, అదే చూడతాను కష్టంలో మీద వెళ్తాడు. ఇంత పాలు కట్లు ఉంటారా?
సరేరా, ఇప్పుడైతే మనం మంచిగా పోదాం.
మాన లొల్లి చేస్తేనే మీ అన్న ఎగురుతా.